రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సీనియర్ నాయకులను గుర్తించకుండా కేవలం ప్రలోభాలకు గురి అయి తమ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థుల సీట్లను ఆమెకు ఇష్టమొచ్చినట్లుగా ఇచ్చేసిందని పీసీసీ స్టేట్ జనరల్ సెక్రెటరీ బత్తయ్య నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీకాళహస్తిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి అనేక సేవలు అందించి అనేక పర్యాయం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి తమ చేసిన సేవలను గుర్తించకుండా అసలు పార్టీకి సంబంధం లేకుండా నిన్న మొన్న వచ్చిన నూతన వ్యక్తులకు శ్రీకాళహస్తి నియోజకవర్గం, Satyavedu, సూళ్లూరుపేట లాంటి నియోజకవర్గం సీనియర్ నాయకులను గుర్తించకుండా కొత్తగా వచ్చిన వ్యక్తులకు ఎమ్మెల్యే అభ్యర్థి సీట్లు ఖరారు చేయడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, తమ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ప్రలోభాలకు లొంగి ఇలాంటి నిర్ణయం తీసుకుందని, వీటిని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడానికి నేడు తాను విలేకరుల సమావేశం నిర్వహించారని, తమ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ తీసుకున్న నిర్ణయాన్ని అధిష్టానం మరోసారి పునరాలోచించి కాంగ్రెస్ పార్టీ కోసం ఎల్లలేని సేవలు అందించిన తనలాంటి సీనియర్ నాయకులను పరిగణలోకి తీసుకోవాలని ఆయన కోరారు. లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో సహాయ నిరాకరణ చేస్తామని అధిష్టానానికి తెలియజేశారు.
ఒక టాక్ ఏమిటంటే ప్రెసిడెంట్ గారు ప్రలోభాలకు లోబడిందని అంటున్నారు. అది నిజంతో అబద్ధంతో మాకు తెలియదు. కానీ ఈ కాన్స్టిట్యున్సీలో చూసిన తర్వాత దాన్ని మేము నమ్మాల్సి వస్తూ ఉంది. కాబట్టి కమాండ్ తీసుకెళ్తున్నాము. ఇంకా కూడా టైం ఉంది. ఎందుకంటే పద్దెనిమిది కాబట్టి నోటిఫికేషన్, ఇరవై ఐదు వరకు నామినేషన్ అయితే ఉంది. మేము మా కృషి చేస్తున్నాం. ఎందుకంటే మేము ఒకటికి కాకపోతే మేము పార్టీని వదిలేది లేదు. మేము పార్టీలోనే ఉంటాం. మా నాయకులందరితో కూడా సంప్రదించి అప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఒక నిర్ణయం తీసుకుంటాం.